Hello hi friends, welcome back to our channel Guntur mirchi yard. ఈరోజు మిర్చి యార్డ్ వచ్చేసి సెలవండి. అలాగే మన ఛానల్ని చూస్తున్న సబ్స్క్రైబర్లకి అలాగే వ్యూవర్స్కి ప్రతి ఒక్కరికి పేరు పేరున అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అలాగే మన ఛానల్ నుంచి ప్రతిరోజు అయితే అప్డేట్ ఉంటుంది, ప్రతి ఒక్కరు గమనించాలి. మన ఛానల్ నుంచి అయితే అప్డేట్ ప్రతిరోజు ఉంటుంది, గమనించి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ అయితే యాక్టివేట్ చేసుకోండి. మన పెట్టే ప్రతి వీడియో డైలీ నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు వీడియో అయితే ఎండ్ వరకు అయితే చూడండి. ఎండ్ వరకు చూసినట్లయితే మీకు మిర్చి ధరలు ఏ విధంగా ఉన్నాయి ఏంటి అనేది అయితే అర్థమవుతుంది. అలాగే ప్రతిరోజు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఇన్ఫర్మేషన్ కూడా మీరు డైలీ తెలుసుకోండి. మన ఛానల్ నుంచి అయితే ప్రతిరోజు అయితే ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి, మనకి ఎంకరేజింగ్ అండ్ సపోర్టింగ్గా ఉంటుంది. అలాగే వీడియో అయితే ఇంకొంతమందికి రిఫర్ అవుతుంది, కొంతమందికి చేరుతుంది. కాబట్టి మన ఛానల్లో వీడియోని అయితే ప్లీజ్ లైక్ అయితే చేయండి. ఈరోజు ఇన్ఫర్మేషన్ వచ్చేసి మన మిర్చి యార్డ్ అరైవల్స్ అయితే రోజు బాగా రావడం అయితే జరుగుతుంది. దగ్గర దగ్గర 1,00,000 నుంచి 1.5 లక్షల మధ్యలో అయితే ప్రతిరోజు అయితే రావడం జరుగుతుంది. పోయిన వారం నుంచి అయితే రావడం జరుగుతుంది. చాలా మిర్చి బస్సు అయితే రావడం జరుగుతుంది. మార్కెట్ అయితే స్టడీగానే ఉందండి. మార్కెట్ పరంగా చూసుకున్నట్లయితే స్టడీగానే ఉంది. అలాగే కొన్ని చోట్ల అయితే మిర్చి అయితే అయిపోయిందని చాలామంది అయితే చెప్తున్నారు. మొన్న వీడియో పెట్టానండి, ఆ వీడియో కింద ప్రతి ఒక్కరు కామెంట్ చేయడం జరిగింది. చాలామంది మేము ఇంకోళ్ళు నుంచి చేస్తున్నాము, అలాగే కొన్ని కర్నూలు నుంచి చేస్తున్నాము. చాలామంది అయితే ఇన్ఫర్మేషన్ అయితే మనకి ఇవ్వడం జరిగింది కింద కామెంట్స్ రూపంలో. మా దగ్గర అయితే అయిపోయింది, ఫస్ట్ కోత వరకే ఉన్నాయి, ఇంకా మిర్చి అయితే అయిపోయిందని అయితే చాలామంది చెప్తున్నారు. బహుశా నాకు తెలిసి ఈ నెల ఎక్కువగా మిర్చి బస్తాలు అయితే రావడం జరిగింది. ఫిబ్రవరిలోనే చాలా కోతలు అయితే అయిపోయినాయి అని చెప్తున్నారు. ఒక కోతకే, ఫస్ట్ కోతకే మిర్చి అయితే ఉంది అని అయితే సమాచారం అందిందండి నాకు. చాలామంది అయితే చెప్పారు. కళ్ళాలు అయితే మిర్చి లేదనే చెప్తున్నారు. ఫిబ్రవరికి ఈ సంవత్సరంలో ఫిబ్రవరికి అయిపోయింది అని చెప్పేసి అయితే చాలామంది రైతులు అయితే నాకు చెప్పడం జరిగింది. అలాగే కొంతమందిని అడగడం జరిగింది, కొంతమంది కామెంట్స్ రూపంలో తెలియజేయడం జరిగింది. ఇది ఫ్రెండ్స్ మిర్చికి సంబంధించిన రిపోర్టు. బహుశా నాకు తెలిసి ఒకవేళ పెరిగితే మిర్చి మార్కెట్ అనేది ఏప్రిల్ మేలో పెరగచ్చు, లేదా మార్చి ఎండింగ్కే ఎప్పుడో పెరగచ్చండి. ప్రస్తుతానికైతే స్టడీగానే ఉందండి మార్కెట్ వచ్చేసి. తర్వాత పెరిగే అవకాశాలు అయితే ఉన్నాయని వచ్చేసి నేనైతే అనుకుంటున్నాను. మన ఇన్ఫర్మేషన్ ప్రకారం చాలా వరకు అయితే మిర్చి అయితే తెగులు, అలాగే పంట చెడిపోవడం, పంట నాశనం అయిపోవడం, అలాగే వైరస్ రావడం, ఇది దీనికైతే చాలా కారణం ఉంది. మిర్చి అయితే ఎక్కువగానే వేశారు పంట, కానీ వైరస్ కారణంగా అయితే చాలా వరకు అయితే మిర్చి అయితే ఇదైపోయింది. వాటికి చాలా వరకు చాలామంది రైతులు గిట్టుబాటు ధర అయితే అవ్వట్లేదని చెప్పేసి చెప్తున్నారు. మాకు మిర్చికి ఎక్కువగా మందులకే మేము ఎక్కువ అమౌంట్ అయితే పెట్టాము అనేసి అయితే చెప్పడం జరుగుతుందండి. అలాగే అండి, పోయిన మొన్న తుఫానుకి అయితే తాలు శాతం అయితే పెరగడం జరిగింది. తాలు కూడా ఎక్కువగా వస్తుంది మిర్చి యార్డుకి. ఎరుపు శాతం కంటే తాలు శాతం కూడా ఎక్కువగా పెరగడం జరుగుతుంది. తాలు అయితే ఎక్కువగా తాలు మిర్చి అయితే మిర్చి యార్డుకి అయితే రావడం జరుగుతుంది. ఒక 100 బస్తాలు వస్తే 100లో 60% అయితే తాలే ఉంటున్నాయండి. 40% ఇవి ఎరుపులు అయితే రావడం జరుగుతుంది. ఇది ప్రతి ఒక్కరు గమనించుకోండి. చాలా వరకు అయితే తాలు మిర్చి అయితే రావడం జరుగుతుంది. తాలు కూడా సేల్స్ అయితే బాగుందండి. మిర్చి యార్డ్లో సేల్స్ పరంగా అయితే పోయిన వారం అయితే అంతగా లేదండి. ఈ వారం వచ్చేసి సేల్స్ పరంగా అయితే బ్రహ్మాండంగా ఉంది. సేల్స్ సూపర్గా నడుస్తుందండి. అసలు ఒక మార్కెట్లో స్టాకిస్టులు అయితే ఎక్కువగా రావడం జరుగుతుంది. వాళ్ళైతే ఎక్కువగా మిర్చి బస్తాలు అయితే కొనడం జరుగుతుందండి. కొనుగోలు అయితే అలాగే డీసీ పాయింట్లు, మెతకలు అవి ఇవి మొత్తం వెళ్ళిపోతున్నాయండి. మిర్చి అనేది ఎక్కువగా మిర్చి అయితే ఏమీ స్టాకులు అయితే ఉండటం లేదు. కొంతమంది రైతులు గిట్టుబాటు అవ్వక ఆపుకోవడం జరుగుతుంది. చాలా మిర్చి అయితే అమ్ముకోవడం జరుగుతుంది. మిర్చి అయితే సేల్స్ పరంగా అయితే మిర్చి యార్డ్లో ప్రజెంట్ అయితే బాగానే ఉంది. మరి వచ్చే వారం సంగతి ఎలా ఉంటుంది ఏంటి అనేది ఆ రోజు సోమవారం అయితే మనం తెలియజేయడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరు గమనించుకొని మన ఛానల్ని అయితే కొత్తగా చూస్తున్నవారైనా పాతవారైనా సరే ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. Okay friends, bye.